నా గురుదేవుల సర్వ గురువుల సర్వదేవీ దేవతల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. నేను తెలియచేస్తున్న ప్రతి ఒక్క సమాచారం నాకు మా గురువులు ఆ దైవములు అందించిన వారి పాదాలకు అంకితం చేస్తున్నాను. ఇప్పుడు నేను తెలియచేస్తున్నది పుబ్బ జన్మ నక్షత్ర జాతకులకు వారి యొక్క సమస్యలు ఆటంకాలు తొలగిపోయేందుకు, ఆర్థిక అభివృద్ధి, అనారోగ్య స్థితుల నుంచి ఆరోగ్య పరిస్థితి రావటానికి నాకు తెలిసిన మేర, నేను సేకరించిన మేర మీకు తెలియపరుస్తాను. వీటిని చేసుకొని తద్వారా లబ్ధి పొందగలరని ఆశిస్తున్నాం. పుబ్బ జన్మ నక్షత్రం నాలుగవ పాదం మాత్రం దోషం ఉంటుంది. జన్మ నక్షత్ర దోషం శాంతులు జరిపించుకోవాలి. ఉత్తర నక్షత్రం రోజున ఆదివారం ఒకటవ తారీఖు పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది అటువంటి తారీఖుల్లో సూర్యుడిని ఆరాధించడము లేదా నిత్యము ఆదిత్య హృదయం పఠించడం అటువంటి వాటి వలన లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని వీరు పొందడానికి చాలా అవకాశం ఉంటుంది. కర్పూరాన్ని ఒక వస్త్రంలో మూటగట్టి పడక గదిలో ఉత్తర భాగంలో వేలాడదీయడం వలన వీరికి చాలా శుభాలు చేకూరుతాయి. మేడి చెట్టు కొమ్మలను విరచడం, కొట్టడం వంటి వీళ్ళు చేయకూడదు. ఆ వృక్షానికి నమస్కరిస్తే వీరికి శక్తి ప్రాప్తిస్తుంది. ఆవుకు అరటిపళ్ళు పెట్టడం వలన కూడా శుక్రవారము ఉత్తరా నక్షత్రం రోజున షష్ఠి తిథి ఆ రోజుల్లో లేదా ఆరవ తేదీ పదహైదు ఇరవై నాలుగు శుక్రవారం ఉత్తరా నక్షత్రం ఈ రోజుల్లో పెడితే మీరు కామదేవుని పూజించినటువంటి ఫలితం పొందుతారు. పాలలో పంచదార యాలకులు కలుపుకొని తాగడం తాగడం వలన మీరికి ఆరోగ్యం బాగుంటుంది. పరశురాముని గొడ్డల్ని పూజించడం వలన మీకు ధైర్యం లభిస్తుంది. తెల్లని పువ్వులతో పువ్వులతో నిండినటువంటి పూల కుండీలను మీరు పెంచండి. వీలైతే అటువంటి పూల కుండీని మీ యొక్క పడక గదిలో కూడా పెట్టుకుంటే మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీ వాహనాలపైన రథం ఉన్న ఫోటోను అతికించుకుంటే కూడా మీకు శుభము, క్షేమము ఇటువంటివి పరిహారాలు మీ మీ పరిసర ప్రాంతాల్లో మీకు ఏది అనుకూలంగా ఉంటే వాటిని ఆచరించి తద్వారా ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాము. ఆచరణకు వీలు కానిదంటూ ఏది ఉండదు. కానీ అందరికీ అన్ని అవకాశాలు ఉండవు కాబట్టి ఎవరికి ఏది అనుకూలమైతే దానిని ఉపయోగించి తద్వారా శుభ ఫలితాలు పొందాలని మీకు తెలియపరుస్తున్నాము. ఎవరు మీరు ఏది ఆచరిస్తారో, ఏ ఫలితాన్ని పొందుతారో మీరు తెలియపరిస్తే ఇతరులు మిమ్మల్ని చూసి వారు కూడా చేసుకొని వారు కూడా ఆ ఫలితాలను పొంది వారి యొక్క బాధలను, సమస్యలను, అనారోగ్యాలను తొలగించుకొని, దారిద్ర్యాన్ని తొలగించుకొని సుఖంగా జీవించగలుగుతారు. కష్టాల్లో ఉన్నది మీరే ఒక్కరే కాదు, చాలామంది ఉంటారు. కాకపోతే నమ్మి చేసుకోవడానికి వారికి అనుమానం అనేది ఒకటి అడ్డం ఉంటుంది. ఎంతోమంది చెప్పారు, ఎన్నో చేశాం, ఇదేం జరుగుతుంది, చేసి చూడాలి అనే భావనలు ఉంటాయి. భక్తి శ్రద్ధలతో ముందు ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఆరాధించి చేయండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించుకొని లబ్ధి పొందిన వారు కూడా మీరు తెలియచేయండి. తద్వారా మిగిలిన వారు కూడా చేసుకొని లబ్ధి పొందుతారు, పొందే అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.